Challa Nageswar Rao గారు, ఈయన ఖమ్మంలో ఉంటారు. వ్యవసాయం ఖమ్మంలో, ఉద్యోగం హైదరాబాద్లో.
అందరికీ వందనం అండి. నా పేరు డాక్టర్ Challa Nageswar Rao. నేను వృత్తిరీత్యా సైంటిస్ట్ అండి. ప్రస్తుతానికి రైతును కూడా. నేను 2016లో స్టార్ట్ చేశాను సుభాష్ పాలేకర్ గారి విధానంలో. చిన్నజీయర్ స్వామి ఆశ్రమంలో ట్రైనింగ్ తీసుకున్నాం. యాక్చువల్గా బీజం వచ్చేసి 2013లో పడింది. నేను గుజరాత్లో ఉన్నప్పుడు అక్కడ వర్క్ చేస్తుంటే నా దగ్గర మా స్టూడెంట్ ఉండి, సార్ హీఈస్ మహారాష్ట్ర పర్సన్ అనమాట, పాలేకర్ గారు గురించి చెప్పారు నాకు 2013లో. 2013 నుంచి 15 వరకు 2 సంవత్సరాలు లిటరేచర్ గురించి బాగా స్టడీ చేశాను. స్టడీ చేస్తే నేను యాక్చువల్గా 96లో స్టడీ బంద్ చేసి వ్యవసాయం చేద్దామని మా ఊరు వెళ్ళాను. వెళ్తే మా తాతయ్య, ఏ నువ్వు నేను చదివించింది నీ దగ్గర పొలం పని చేయడాక అని మళ్ళీ ఏం చేశాడు, వెళ్ళిపో అని చెప్పేసి మళ్ళీ బ్యాక్ పంపించారన్నమాట డిగ్రీలో. లేదు నువ్వు కావాలంటే వ్యవసాయం తర్వాత జిద్దు కానీ ముందు అయితే చదువు, నిన్ను ఎంతో నేను కష్టపడి చదివిస్తున్నాను అని చెప్పారన్నమాట. అని తర్వాత నాకు నేను బేసికల్గా అంటే సైంటిస్ట్ వర్కింగ్ అనే ఫార్మా కంపెనీ. మెడిసిన్స్ యూసేజ్ అనేది రోజు రోజుకి సమాజంలో బాగా పెరిగిపోతుంది. అలోపతి అనేది ఒక మనం ఏమనొచ్చు అంటే ఒక వరం అని చెప్పొచ్చు. ఎందుకంటే రోడ్డు మీద పోతున్నాం, యాక్సిడెంట్ అయింది, మనకి వేరే ఆప్షన్ ఉండదు. కాకపోతే అదే మనకి జీవితం కాకూడదు, అది మనం గుర్తుపెట్టుకోవాలి. నేను 2004లో ఒక టాబ్లెట్ తీసుకున్నాను, ఇప్పటివరకు ఒక టాబ్లెట్ కూడా వేసుకోలేదు. ఓకేనా? ఎందుకంటే ఒక ఎమర్జెన్సీ మెడిసిన్ లాగా వాడుకోవాలి, అంతేగాని లేచిన కానీ తుమ్మినా దగ్గినా ఏదైనా ఉంటే కొద్ది కాళ్ళు నొప్పి ఒక గంట సేపు పని చేసినా కూడా ఈరోజు పారాసెటమాల్ వేసుకుందాం అన్న భావనలో అందరం బతుకుతున్నాం. కానీ దాని యొక్క ప్రభావం అనేది మనం అందరం తెలుసుకోవాలి. ఓకేనా? పారాసెటమాల్ అనేది తప్పని పరిస్థితులు వేసుకున్న మందు మాత్రం, అంతేగాని దగ్గు వచ్చినా లేదంటే కాళ్ళు నొప్పి చేసినా ఒళ్ళు నొప్పులు చేసినా వేసుకోవడానికి మందు కాదండి. అది మీరు అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే మేము మెడిసిన్స్ తయారు చేస్తున్నాం కాబట్టి దాని గురించి నాకు సైడ్ ఎఫెక్ట్స్ తెలుసు. మీరు నేను చెప్పడం కాదండి, మీరు గూగుల్లో కొట్టి చూడండి, దాని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అని తెలిసిపోతాయి. సింపుల్, తెలియక మనం చాలా చేస్తుంటాం. మీకు జస్ట్ ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా మనం వాడే ప్రతి ఒక్క వస్తువు కూడా మనం తయారు చేసుకొని వాడుకోవాలి. తయారు చేసుకోవటం కాదు, వాడుకోవాలి. ఒక 10 రోజుల క్రితం మా అబ్బాయిని పిలిచి, మేము జనరల్గా నేను వాడను కానీ మా పిల్లలు కూడా వేరే టూత్పేస్ట్ వాడుతుంటారు. నా ఉద్దేశం ఏంటంటే లేచిన కానీ స్టార్ట్ అవ్వాలని చెప్పేసి ఫస్ట్ స్టార్ట్ చేసుకుని ఒక యజ్ఞంలా తీసుకున్నా. ఈ ఇయర్ అందరు మార్చాలని చెప్పేసి మా ఆవిడని కూర్చోబెట్టాను. కూర్చోబెట్టి పేస్ట్ పట్టరమని చెప్పాను. అది ఓపెన్ చేసిన, చదవని చెప్పిన, మొత్తం లిస్ట్ రాసి దాంట్లో ఇంగ్రీడియంట్స్ మొత్తం రాసిన, దాని పేరు చదివించాను. సోడియం సాలిసిలేట్, సెకారిక్ యాసిడ్, అంటే మళ్ళీ ఇది మనం క్లోవ్ అని ఒక లవంగా సింబల్ ఉంది మేము వాడే పేస్ట్ మీద, వాడు అదే చెప్తున్నాడు, మంచిగా లవంగా కదా అని చెప్పేసి నాకు చెప్తున్నాడు. సరే ఓకే అని చెప్పేసి దాని లిస్ట్ ఇంగ్రీడియంట్స్ తీపిచ్చి చదివించిన వాడితోనే చూపించి గూగుల్లో కొన్ని కోడ్స్ ఉంటాయి అవన్నీ చదవని చెప్పాను. చెప్పిందులో ఇప్పుడు లవంగా ఎంత ఉంది, కోడ్స్ ఎంత ఉంది అని చెప్పాను. నెక్స్ట్ డే మామిడి పని చేశాడండి. అండ్ పిల్లలకి మనం చెప్పే విధానం అనమాట అట్లా. సో అట్లాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన ఇంట్లో ఫస్ట్ మనం మారదాం, మారిన తర్వాత చిన్నగా చేసుకోవాలన్నమాట. సో బేసికల్గా ఏంటంటే నేను టైం తక్కువ ఉంది కాబట్టి చెప్తున్నాను. నేను 2016 నుంచి వ్యవసాయం చేస్తున్నాను. 27 ఎకరాల్లో మాది ఖమ్మం జిల్లా అండి. ఖమ్మం జిల్లా పెద్దమండవ గ్రామం, ముదిగొండ మండలం మాది. గత 27 ఎకర్స్లో వ్యవసాయం చేస్తాను. ఎక్కువగా 18 ఎకరాల వరకు వరి వేస్తాం, కంప్లీట్గా దేశీయ విత్తనాలతోనే. అట్లాగే అరటి, చిల్లి, కందులు, పెసలు, మినువులు అన్నీ చేస్తుంటామన్నమాట. మాకు చిన్న అంటే గోశాల టైపు ఒక 6 ఆవులు కూడా ఉన్నవి. ఫస్ట్ నేను వ్యవసాయం స్టార్ట్ చేసేటప్పుడు ముందు ఆవును తీసుకున్నాను. ఆవును తీసుకుని దాంతోనే కంప్లీట్గా 2030 కల్లా కనీసం మా మండలాన్ని మార్చాలనే ఉద్దేశంతో టార్గెట్ పెట్టుకొని నేను పనిచేస్తున్నాను. అది నా టార్గెట్ అనమాట. దానికంటే ముందు మీరు ఫస్ట్ మెడిసిన్స్కి అడిక్ట్ అవ్వకండి. మెడిసిన్స్ కంపల్సరీ నేను చెప్పినట్టు ఏదో యాక్సిడెంట్ ఆ టైంలో అదొక వరం, దాన్ని తీసుకొని పనిచేయాలి. అంతేగాని ప్రతి ఐటెంకి మనకి మీకు ఈవెన్ 101 ఫీవర్ వచ్చినా కూడా మీరు మన జస్ట్ అల్లం, వెల్లిపాయలు, అల్లం, ఇలాచి, తులసి 3 ఆకులు 3 కలిపేసి కషాయంలా తీసుకుని 101 ఫీవర్ అని కూడా తగ్గిపోతుంది మీకు. అంటే పిల్లలకి, ఈవెన్ పిల్లలకి కూడా, ఈవెన్ మా ఇంట్లో కూడా మేము అట్లాగే చేస్తుంటాం. మీరు కూడా అయితే కొంచెం ఒళ్ళు వెచ్చగా అయితేనే తీసేసి పారాసెటమాల్ సగం వేయటం అట్లా ఆ దూరం నుంచి బయటికి రండి. మళ్ళీ యాంటీబయాటిక్స్ కూడా ఏదైనా ఉంటే యాంటీబయాటిక్స్ కోర్స్ ఆడావా, ఎన్ని రోజులు ఆడావా, 2 రోజులు ఆడావా, వారం ఆడావా, ఆ మైండ్ సెట్ నుంచి కూడా బయటికి రండి. మన బాడీలో లోపల ఇమ్యూనిటీ పవర్ చాలా ఉంది. మనం వాడకపోయినా కూడా ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ అనేది పెరుగుద్ది. ఫస్ట్ ఆ ఇమ్యూనిటీని మనం పెంచుకోవాలి, సెల్ఫ్ ఇమ్యూనిటీని పెంచుకోవాలి. ఏదో ట్యాబ్లెట్లు ఉన్నాయి కానీ చెప్పేసి అన్నిటిని వేసుకోవడం కాదండి. ఈరోజు పల్లెటూరులో కూడా ఒకప్పుడు ఏంటంటే జిల్లాకు ఒక మెడికల్ షాప్ ఉండేది, హాస్పిటల్ ఉండేవి. అలాంటిది ఇప్పుడు ఊరికో 2-3 మెడికల్ షాపులు ఉన్నాయి. సో మన డెవలప్మెంట్ ఎక్కడ పోతుంది, అది కూడా మనం చూడాలి. సో నేను చెప్పేది మీ అందరికీ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు, Vijaya Ram గారు కూడా చెప్పారు, కనీసం ఒక బాక్స్లో 5 లేయర్ స్టార్ట్ చేయమని. నేను కూడా మా ఊర్లో మేము డిసెంబర్ 15 నాడు ఖమ్మంలో కూడా గురుగారి ప్రోగ్రాం పెట్టాం. దాని తర్వాత చాలామందిలో మార్పు జరిగింది. ఇంకోటి ఏంటంటే వ్యవసాయంలో యువత చాలామంది రావాలి. రావాలి అంటే వాళ్ళందరూ ఎంతసేపటికి డబ్బులు ఎంత ఇస్తానని అడుగుతారు, సింపుల్ లాజిక్. సో ఆ డబ్బుల కోసమే ఈ ప్రోగ్రామ్ అన్ని కూడా. సో వ్యవసాయం చేసినా కూడా ఆహారం, ఆరోగ్యంతో పాటు మనకి ధనం కూడా వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనం మెయింటెనెన్స్, మన ఎక్స్పెక్టేషన్స్ తగ్గించుకొని చేస్తే ఆటోమేటిక్గా అది సంపదే కదా. ఒక ఈరోజు 1000 రూపాయలు వచ్చింది, 1000 రూపాయలు 500 ఖర్చు పెట్టే బదులు మనం 100 రూపాయలతో లైఫ్ చేస్తే 900 మనకి ప్రాఫిటే కదా. సో 500 ఖర్చు పెట్టే బదులు 100 రూపాయలు ఖర్చు పెడితే 900 ప్రాఫిట్లు ఉంటాం. సో ఆ వేలో మనం ఖర్చులు తగ్గించుకొని సింపుల్ లైఫ్ స్టైల్కి చేసి యువత ఎక్కువ రావాలని నేను కోరుకుంటున్నాను. తప్పనిసరిగా 100% సుభాష్ పాలేకర్ గారి విధానం ఫాలో అయితే ఎక్కడికి 1% కూడా నష్టం రాదు. ఇప్పటివరకు చేతులు కాల్చుకున్న వాళ్ళందరూ సరిగ్గా ఫాలో కావటం వల్లనే అయింది. ఇది మీరు గమనించాలి. ఇందులో ఎటువంటి సందేహాలు లేవు. మీరు ఎప్పుడైతే Subhash Palekar Krushi 100% ఫాలో అవుతారో ఫస్ట్ ఇయర్లో కూడా ఎటువంటి నష్టాలు రావు. ఇది నేను మీకు చెప్పగలిగింది. Thank you అండి. Yes madam. Madam, మీకు ఏంటంటే యాక్చువల్గా మీరు ఏ ట్యాబ్లెట్ అని తీసుకోండి, సైడ్ ఎఫెక్ట్ లేని ట్యాబ్లెట్ ఏది లేదు, ఇంక్లూడింగ్ క్రోసిన్తో సహా. అంటే జస్ట్ పారాసెటమాల్ దాకా ఏ ట్యాబ్లెట్ తీసుకున్నా కూడా మనకి పనిచేసేది 20-30% మాత్రమే, రిమైనింగ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాకపోతే ఎవరైతే గట్టిగా కొంచెం స్ట్రాంగ్ ఉంటారో వాళ్ళకి అవి బయట పడవు. ఏమంటారంటే సేమ్ ట్యాబ్లెట్ ఇద్దరు వేసుకున్నారుగా, ఒకటికి సైడ్ ఎఫెక్ట్లు వచ్చిన ఇంకోటి రాలేదంటారు. అది కాదండి, మన బాడీ దాని మీద రియాక్ట్ అయ్యేదాన్ని బట్టి ఉంటుంది. సో అది మనం కనుక్కొని చేసుకోవాలి. ఇప్పుడు మీ ట్యాబ్లెట్ 10 సంవత్సరాలు వేసుకున్నా నాకేం రాలేదు నీకైంది అని చెప్పేసి అట్లా కాదు. సో బాడీలో బయాలజీ అనేది అందరికీ ఒకేలా ఉంటుంది, కాకపోతే అది రియాక్ట్ అయ్యే విధానం బట్టి ఉంటుంది అన్నమాట. మీకు ప్రతిదీ తీసుకునే ఒక ట్యాబ్లెట్ తీసుకుంటే మనకి కొన్ని ఎఫెక్ట్ అనేవి వారంలో కనపడే ఉంటాయి, 6 నెలలకు కనపడే ఉంటాయి, కొన్ని 30 ఏళ్ళకి కనపడేవి కూడా ఉంటాయి. సో మనకేంటంటే కళ్ళకి ఇమీడియట్ కనపడేది చూస్తాం, కానీ 30 ఏళ్ళకి ఏం కనపడుతుందో చూడరు. మీరు పాపం ఊర్లో రైతులు చాలామంది కలుపు మందులు వాడుతుంటారు, అన్నీ చూస్తుంటారు. ఎవరికి కూడా ఆ యొక్క ఆ మందులు వాడటం వల్ల వచ్చే ప్రభావం ఎవరికి తెలియదు. ఫస్ట్ ఇప్పుడు ఈవెన్ స్ప్రే చేసేటోళ్ళు మీరు విలేజ్ ఇప్పుడు చూస్తే క్యాన్సర్స్ వచ్చి విలేజ్లలో ఎక్కువ ఉన్నాయి. విలేజ్లలో సిటీలో కంటే కూడా క్యాన్సర్ విలేజ్లో వస్తుంది. కానీ ఎందుకు వస్తుందంటే అక్కడ వాడేటోళ్ళకి ఎక్స్పోజర్ దానికంటే కూడా కంప్లీట్ విలేజే ఎక్స్పోజర్ అవుతుంది. విలేజ్లో ప్రతి ఒక్కరికి గాలి, నీరు, వాతావరణం ప్రతిదీ కూడా పొల్యూషన్ అయిపోతుంది. అవన్నీ కూడా ఏంది, ఒక పొలం వాడు వాడితే ఆ కొట్టిన వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు, కింద భూమి కలుషితం అవుతుంది, నీరు కలుషితం అవుతుంది, ప్రతిదీ కూడా. ఇవన్నీ మనం చూసుకోవాలి. ప్రతిదీ కూడా మనం రియాలిటీలో బతకాలండి. సింపుల్ లైఫ్ని లీడ్ చేసుకొని చేయండి. ముందు మనం ఒక రాజీవ్ దీక్షిత్ గారు చెప్పినట్టు మన ప్రతి ఒక్క ఇంట్లో కూడా గో సంబంధితమైన వస్తువుల్ని వాడుకోండి, తయారు చేసుకోండి. అట్లీస్ట్ మీరేమి చేయలేకపోయినా కనీసం ప్రచారం చేయండి. Thank you అండి. నా పేరు డాక్టర్ చల్లా నాగేశ్వరరావు. నంబర్ వచ్చేసి 9490372331.
నాకు ఈవినింగ్ టైంలో కాల్ చేయొచ్చు అండి, మెసేజ్ పెట్టండి, అంటే ఆఫీస్లో ఉంటాయి కాబట్టి. 9490372331. సాటర్డే సండే ఎప్పుడైనా చేయొచ్చు. మిగతా టైంలో అయితే వీక్ డేస్లో అయితే కనుక సాయంత్రం చేస్తే బెస్ట్ అండి. మెసేజ్ చేయండి, నేను మీకు తప్పనిసరిగా కాల్ బ్యాక్ చేస్తాను ఒకవేళ ఎత్తకపోయినా కూడా. Thank you అండి.
Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.